Welcome to Vision5TV. Cine నటి, ప్రముఖ రాజకీయ నాయకురాలు ఖుష్బూ మోకాలికి గాయమైనట్లుగా కనిపిస్తుంది. లిగ్మెంట్ సర్జరీ జరిపిందంటూ ఖుష్బూ చెప్పింది. ఇక ఇంట్లోనే ఖుష్బూ రెస్ట్ తీసుకోవాలంటూ కనిపిస్తుంది. ఖుష్బూ తనకు అయిన గాయం గురించి వేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇప్పుడు తను క్షేమంగానే ఉన్నానని, కోలుకుంటున్నానని చెప్పుకొచ్చింది. ఖుష్బూ వేసిన పోస్ట్ మీద అభిమానులు స్పందించారు. ఏం జరిగింది మేడం, టేక్ కేర్ మేడం అంటూ ఖుష్బూకి జాగ్రత్తలు చెప్తున్నారంట. ఖుష్బూ ప్రస్తుతం తెలుగులో సినిమాలు ఏవి ఒప్పుకోకుండా కనిపించడం లేదు. ఖుష్బూ తెలుగు, తమిళం మాత్రమే కాకుండా సౌత్ మొత్తంలో ఒకప్పుడు క్రేజీ హీరోయిన్గా పేరు మారుమోగిపోయింది. ఇక దర్శకుడు హీరో సుందర్ సితో ప్రేమ, పెళ్లి సంగతులన్నీ తెలిసిందే. ఇక ఖుష్బూ రాజకీయంగా ఫైర్ బ్రాండ్ ఇమేజ్తో దూసుకుపోతున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు బీజేపీ అంటూ ఇలా తన మార్క్ చూపిస్తున్నారు. తమిళ రాజకీయాల్లో ఖుష్బూ తన ముద్రను వేయించేందుకు ప్రయత్నిస్తుంటారు. సోషల్ మీడియాలో ఎదురయ్యే ట్రోలింగ్ను సరైన సమాధానం ఇస్తుంటారు. హిందూ, ముస్లిం అంటూ ఖుష్బూ ఫ్యామిలీ మీద ఎప్పుడూ ట్రోలింగ్ చేస్తుంటారు. ఇక సమాజంలో జరిగే ఘటనలు, అత్యాచారాలు, మహిళలపై జరిగే అన్యాయాల మీద ఖుష్బూ ఎప్పుడూ గొంతెత్తుతుంటారు. ప్రస్తుతం బుల్లితెరపై ఖుష్బూ తన మార్క్ చూపిస్తున్నారు. తమిళ, తెలుగు ఎంటర్టైన్మెంట్ షోల్లో ఖుష్బూ సందడి చేస్తుంటారు. జబర్దస్త్ షోలో కృష్ణ భగవాన్తో కలిపి ఖుష్బూ వేసే పంచులకు బాగానే వైరల్ అవుతుంటాయి. తాజాగా ఖుష్బూకి ఇలా జరగడం, ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటూ ఉండడంపై జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా కామెంట్లు పెడుతున్నారు. ఏమైంది మేడం, ఎలా ఉన్నారు అంటూ జబర్దస్త్ సత్య కామెంట్ పెట్టింది. టేక్ కేర్ మేడం, జాగ్రత్తగా ఉండండి, అసలు ఇంతకీ ఏం జరిగిందంటూ ఖుష్బూ కోసం ఆరాలు తీస్తున్నారు. ప్రస్తుతం ఖుష్బూ అయితే ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. త్వరలోనే మళ్ళీ సెట్స్ మీదకి రానున్నారు.